డెలిగేషన్ ఢిల్లీకి తీసుకుపోతామంటే, మేము ఆల్ పార్టీస్ తీసుకుపోతామంటే మేము కూడా వస్తామని చెప్పినాం. కానీ ఇప్పటివరకు అతిగతి లేదు. ఆయన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి తిరుగుతూనే ఉన్నారు. కానీ మా సామాజిక వర్గాల పట్ల మాత్రం వారు అసెంబ్లీలో మాట్లాడినంత మరి ఉరుకులాట ఎక్కడ కనిపిస్తలేనటువంటి సందర్భం మనం చూస్తున్నాం. రెండోది, మా సామాజిక వర్గాలు ఏం బిచ్చగాళ్ళు కాదు, మాకు బలము శక్తి ఉన్నటువంటి వ్యక్తులం మేము. మేము అనుకుంటే రాజకీయ వ్యవస్థలో చాలా మార్పులకు కూడా దారితీస్తుంది. ఇవన్నీ అంశాలు మీరు ఓసారి ఏంటంటే ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్తున్నారు Telangana మోడల్ అంట. అసలు చేసిందే తప్పుల తడక. 16% ఇంకా రాలేదని ముఖ్యమంత్రి గారే స్వయంగా చెప్పిన తర్వాత రాహుల్ గాంధీ గారు పార్లమెంట్